రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బౌలర్ యశ్ దయాళ్పై లైంగిక వేధింపుల కేసు నమోదైంది. యశ్ దయాళ్ తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి శారీరక సంబంధం పెట్టుకుని మోసం చేశాడని ఓ యువతి ఆరోపించింది. ఈ మేరకు యూపీ సీఎం గ్రీవెన్స్ పోర్టల్ ఐజీఆర్ఎస్లో ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్కు చెందిన యువతి ఫిర్యాదు చేసింది. ప్రాథమిక విచారణ అనంతరం పోలీసులు యశ్ దయాళ్పై కేసు నమోదు చేశారు. యశ్ దయాళ్తో పాటు సదరు మహిళ వాంగ్మూలాలను పోలీసులు రికార్డు చేసి విచారణ అనంతరం తదుపరి చర్యలు తీసుకోనున్నారు.
రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బౌలర్ యశ్ దయాళ్ లైంగిక వేధింపుల కేసులో చిక్కుకున్నాడు. ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్కు చెందిన ఓ యువతి యశ్ దయాళ్పై లైంగిక వేధింపులు, దోపిడీ ఆరోపణలతో సీఎం గ్రీవెన్స్ పోర్టల్లో ఫిర్యాదు చేసింది. ప్రాథమిక విచారణ అనంతరం ఉత్తరప్రదేశ్లోని ఇందిరాపురం పోలీసులు భారతీయ న్యాయ సంహిత బీఎన్ఎస్ సెక్షన్ అరవై తొమ్మిది కింద ఆదివారం యశ్ దయాళ్పై కేసు నమోదు చేశారు. జూన్ ఇరవై ఒకటిన ఓ మహిళ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్కు సంబంధించిన ఇంటిగ్రేటెడ్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ ఐజీఆర్ఎస్లో ఓ ఫిర్యాదు చేసింది. యశ్ దయాళ్తో తనకు ఐదు సంవత్సరాలుగా సంబంధం ఉన్నట్టు అందులో పేర్కొంది. పెళ్లి చేసుకుంటానని నమ్మించి తనతో శారీరక సంబంధం పెట్టుకుని యశ్ దయాళ్ మోసం చేశాడని ఆరోపించింది. ఐజీఆర్ఎస్ పోర్టల్లో ఫిర్యాదు తర్వాత జూన్ ఇరవై నాలుగున సదరు మహిళ ఆ విషయాన్ని ఎక్స్ మాధ్యమంలో వెల్లడించింది. జూన్ ఇరవై ఏడున పోలీసుల వద్దకు వెళ్లి క్రికెటర్ యశ్ దయాళ్ తనను శారీరకంగా, మానసికంగా వేధించాడని ఆరోపిస్తూ ఫిర్యాదు చేసింది. దయాళ్పై ఆరోపణలకు సంబంధించి వారిద్దరి మధ్య జరిగిన చాట్ రికార్డులు, స్క్రీన్ షాట్స్, వీడియో కాల్ రికార్డింగ్లు, ఫోటోలను ఫిర్యాదుకు జతచేసింది. అన్ని వాస్తవాలను గమనించిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు deputy commissioner of police Hindan Nimish Patil తెలిపారు. క్రికెటర్ అతనితో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్న మహిళ వాంగ్మూలాన్ని నమోదు చేస్తామని తెలిపారు. దర్యాప్తు పూర్తయిన తర్వాత చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. యువతి ఫిర్యాదుపై యశ్ కుటుంబ సభ్యుల నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఐపీఎల్ రెండు వేల ఇరవై రెండులో గుజరాత్ టైటాన్స్ తరపున ఎంట్రీ ఇచ్చిన యశ్ దయాళ్ ఆ సీజన్లో పదకొండు వికెట్లు తీశాడు. రెండు వేల ఇరవై ఐదులో ఆర్సీబీ జట్టులోకి వచ్చిన అతడు కీలక బౌలర్గా మారాడు. మొత్తం పదమూడు వికెట్లు తీసి ఆర్సీబీ కప్పు గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. గత ఏడాది బంగ్లాదేశ్తో స్వదేశంలో జరిగిన సిరీస్కు యశ్ దయాళ్ ఎంపికైనప్పటికీ బరిలోకి దిగలేదు.